నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Anathapindikudu గురించి చెప్పుకుంటూ ఉన్నాము. అయితే జేతవన విహారం సర్వసన్నద్ధమైన తర్వాత Anathapindikudu భగవానుడి కోసం ఒక దూతను పంపాడు. ఆ దూత సమాచారం అందుకొని భగవానుడు తన పెద్ద భిక్షు సంఘంతో రాజగృహ నుండి శ్రావస్తికి బయలుదేరాడు. Anathapindikudu ముందుగానే ఏర్పాట్లు చేయించిన సౌకర్యాల వల్ల భగవానునికి కానీ ఆయన భిక్షు సంఘానికి కానీ ఏ కష్టం కలగలేదు. Anathapindikudu Kosala రాజుకి వార్త పంపాడు. భగవానుడు శ్రావస్తికి విచ్చేయనున్నాడు, కోసల దేశ భాగ్యం పండింది, కోసల ప్రజలకు ఇది మంగళకరం, నాకు మంగళకరం, మీకు మంగళకరం అని. భగవానుడు జేతవనం ప్రవేశించే నాటికి తన పరివారంతో సహా ప్రముఖ అంటే నగర ప్రముఖుల్ని కూడా ఆయన ఆహ్వానించాడు Anathapindikudu. భగవానుడు తన భిక్షు సంఘంతో పాటు తన బంగారు కాంతితో ఉన్న శరీర ప్రభలతో అనంత బుద్ధి లీలలతో శోభతో జేతవనంలో ప్రవేశించాడు. అప్పుడు Anathapindikudu భగవానుణ్ణి ఇలా అడిగాడు, నేను విహార విషయంలో ఏం చేయాలి? గృహపతి, ఈ విహారాన్ని భిక్షు సంఘానికి, రాబోవు భిక్షు సంఘానికి దానం చెయ్యని భగవానుడు చెప్తాడు. ఎవరైనా గృహస్థుడు భిక్షువుల్ని అడిగి తెలుసుకోవాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఆ తర్వాత ఆ పని చేయాలన్నమాట. సో అలాగా Anathapindikudu కూడా భగవానుడిని అడుగుతాడు, ఈ విహారం విషయంలో ఏం చేయాలి అని. అప్పుడు భగవానుడు ఈ విషయాన్ని చెప్తాడు. మంచిది భగవాన్, అలాగే చేస్తాను అని Anathapindikudu ఆ జేతవన విహారాన్ని అన్ని దిశలకు అన్ని కాలాలకు చెందిన బుద్ధుని భిక్షు సంఘానికి దానం చేస్తున్నాను అని పలుకుతూ ఆ విహారాన్ని దానం చేశాడు. భగవానుడు ఆ విహార దానాన్ని స్వీకరించి దాతను ఆశీర్వదించాడు. ఈ విహారం ఎండ నుండి, వాన నుండి, ఈగలు, దోమల నుండి, జంతువుల నుండి, గాలి దుమారాల నుండి భిక్షువులను రక్షిస్తూ ఉంటుంది. వారు నిశ్చితంగా ధ్యాన సాధన కొనసాగిస్తూ ఉంటారు. కనుక విహార దానం ఎంతో శ్రేష్టమైనది. ఏ విహారంలోనైనా ఎవరైనా తమకు తోచిన విధంగా భిక్షువులకు చీవరాలను, శయనాసనాలను, వారి ఆవశ్యకాలను, ఇంకా వారికి కావలసిన సదుపాయాలను కల్పించి తమ పుణ్యపారమితలను వృద్ధి గావించుకోవచ్చు.
ఇలా చేయడం వల్ల భిక్షువులు తమ దుఃఖాన్ని అంతం చేసుకునే సాధన చేసుకుంటారు. ఇంకా దుఃఖ విముక్తి మార్గాన్ని ఉపదేశిస్తూ ఉంటారు. ఈ విధంగా వారు పరిపూర్ణ ఆశ్రవముక్తులవుతారు అని భగవానుడు ఈ విహారం యొక్క ప్రాముఖ్యాన్ని తెలుపుతాడు. కోసల దేశపు రాజధాని నగరమైన శ్రావస్తిలో జేతవనంలో Anathapindika శ్రేష్ఠి కోటాను కోట్ల బంగారు నాణాలను గుమ్మరించి ఒక మహావిహారాన్ని నిర్మించాడని జంబూ ద్వీపంలోని ప్రజలెందరికో అచిరకాలంలోనే తెలిసింది. భగవానుడు వర్షావాస సమయంలో ఆ విహారంలో ఉంటూ ప్రజలకు ధర్మం నేర్పించే సమయంలో గృహస్థులెందరో అక్కడికి వచ్చి ధర్మం వినేవారు. వర్షావాసం తర్వాత ఇతర దేశవాసులకు ధర్మం నేర్పడానికి చారికకు బయలుదేరేవాడు భగవానుడు. చారిక అంటే కాలినడకతో ఒక చోటు నుంచి ఇంకొక చోటికి తిరుగుతూ ఒకే చోట ఉండకుండా ధర్మాన్ని ఎవరికైతే అర్థం చేసుకునే స్థితి ఉందో వారికి ధర్మాన్ని బోధిస్తూ ఉండేవాడు. ఇక్కడ ప్రచారం అంటూ ఏమీ లేదు. ఎవరైతే తమ పుణ్యపారమితలతోటి సిద్ధంగా ఉంటారో వారి చిత్తాన్ని భగవానుడు తన చిత్తంతో తెలుసుకొని వీరికి కనుక ధర్మం బోధిస్తే వాళ్ళు మార్గఫలాలు పొందుతారు. సో అందువల్ల వీరికి ధర్మం బోధించవచ్చు. లేదు వీరికి బోధించడం వల్ల వీళ్ళకి అర్థం కాదు అంటే ఆయన ఎప్పుడూ ఒక మాట కూడా మాట్లాడేవాడు కాదు. అంతేకాని ఇక్కడ ఒక మతాన్ని ఎక్కడా ప్రచారం చేయలేడు. ఇంకా భగవానుడు జేతవనంలో నివసించే సమయంలో ఉన్నత క్రమశిక్షణ, సాధన అభ్యాసం ఆయన లేనప్పుడు అంతగా ఉండేది కాదు. వాతావరణం అంతా కలకలలాడుతూ ఉండేది కాదు, వాడిపోయి ఉండేది. ఆయన లేనప్పుడు కూడా కొందరు ఉపాసకులు అంటే కొందరు భక్తులు పరిసర నగరాల నుండి ఆ విహారానికి వస్తూ ఉండేవారు. భగవానుని ఉండే ఖాళీ కుటీరం ముందు శ్రద్ధతో కొన్ని పువ్వులు ఉంచుతూ వెళ్తూ ఉండేవారు. కానీ అది వారికి అంత తృప్తిగా ఉండేది కాదు, అంత సంతోషంగా ఉండేది కాదు. Anathapindika శ్రేష్ఠికి ఇదో కొరతగా కనిపించింది. భగవానుడు లేనప్పుడు ఆయన గుర్తుగా ఇక్కడ మందిరమో లేక ఏదో ఒకటి ఉంటే శ్రద్ధ వ్యక్తం చేయడానికి బాగుంటుందని ప్రజలు అనుకునేవారు. ఆ రోజుల్లో ఆ పద్ధతి ఉండేది. ప్రజలు తమ ఇష్టమైన దేవి, దేవత, ఇంకా యక్షుడో లేకపోతే బ్రహ్మో లేదు ఏ సత్పురుషుని పేరు మీద శ్రద్ధగా భజన చేసుకోవడానికో లేకపోతే ఏ చైత్యమో ఏ మందిరమో నిర్మించుకునేవారు.
దానిలో తమకు ఇష్టమైన వారి మూర్తిని స్థాపించుకునేవారు. ఆ చైత్యాల్లో ఒంటరిగా కానీ కుటుంబాలుగా కానీ భక్తులు వస్తూ పూజలు అర్చనలు చేసుకుంటూ పత్రాలు పుష్పాలు సమర్పించుకునేవాడు. ఇది ఒక సాంప్రదాయంగా అప్పట్లో ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. ధూపదీపాలు వెలిగించేవారు, పండుగలు తిరునాళ్ళు చేసుకునేవారు. ఈ కార్యక్రమాలన్నీ ఉత్సాహంగా రంగరంగ వైభవంతో జరుగుతూ ఉండేవి. భగవానుడు లేనప్పుడు జేతవనంలో కూడా అలాంటివి జరిగితే బాగుంటుందని Anathapindika శ్రేష్ఠి భావించాడు. ఆయన తన మనో అభిష్టాన్ని ఆనందుడికి తెలిపాడు. ఆనంద బంతే ఎంతో సావకాశంగా ఈ విషయాన్ని భగవానుడికి నివేదించాడు. భగవానుణ్ణి అడిగాడు ఇలా, బంతే భగవాన్, చైత్యాలు ఎన్ని విధాలుగా ఉంటాయి అంటే స్తూపాలు మీరు చూస్తే కనుక బౌద్ధ దేశాల్లో కానీ లేకపోతే బౌద్ధులు ఉండే చోట స్తూపాలు ఉంటాయి. అయితే బంతే భగవాన్, చైత్యాలు ఎన్ని విధాలుగా ఉంటాయి, ఎన్ని రకాలుగా ఉంటాయి? అవి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి శారీరకమైనది, రెండవది ఉద్దేశికమైనది, మూడవది పారిభోగికమైనది. భగవాన్, బుద్ధుడు జీవించి ఉండగానే ఆయన పేరు మీద ఏదైనా చైత్యం నిర్మించవచ్చా? శారీరక చైత్యం తథాగతుడి శరీరాన్ని వదిలిన తర్వాత ఆయన అస్థికలపైన నిర్మించబడుతుంది. ఉద్దేశిక చైత్యంలో మూర్తిని లేకపోతే చిహ్నాన్ని ఇంకా దేన్నైనా స్థాపించడం ద్వారా మనోభిష్టాలు ప్రాముఖ్యం వహిస్తాయి. ఇకపోతే పారిభోగిక చైత్యం తథాగతుని జీవన కాలంలో కూడా నిర్మించవచ్చు. అప్పుడు ఆనందుడు భగవానునికి అనాథపిండికుడి మనో అభిష్టాన్ని తెలియచేశాడు. ఒక పారిభోగిక చైత్యాన్ని స్థాపించడానికి అనుమతి పొందాడు. దాని వలన భగవానుని పరోక్షంలో జేతవనం జనశూన్యంగా లేకుండా, ఉత్సాహశూన్యంగా లేకుండా చేయడం జరుగుతుంది. భగవానుని పరినిర్వాణం తర్వాత ఆయన ఉపయోగించుకున్న భిక్షాపాత్ర, చీవరం, ఇంకా కర్ర మొదలైన వస్తువుల్లో ఏదో ఒక దానిపై చైత్యం నిర్మాణం జరగడం ఆనవాయితీ అని స్పష్టంగానే తెలుసు. కానీ జీవించి ఉండగా కళ్యాణకరమైన ఆరోగ్యకరమైన పరమార్థంతో కూడిన పరంపరను మొదలు పెట్టడానికి దేనిని ఉపయోగించి చైత్యం నిర్మించాలో భగవానుణ్ణి అడిగాడు ఆనందుడు. ఆయన తాను ఉపయోగించిన ఏ చైతిక వస్తువుపైన చైత్యం నిర్మించడానికి ఇష్టపడలేదు. లోకోత్తరమైన నిర్వాణ ప్రాప్తి కోసం తనకు నీడనిచ్చి ఉపయోగపడింది ఏంటి? ఒక్క బోధి వృక్షమే. కనుక ఆనందుని ధ్యాసను దానివైపు మళ్లిస్తూ భగవానుడు ఇలా చెప్పాడు.
తథాగతుడు జీవించి ఉండగానే బోధి వృక్షమే పారిభోగిక చైత్యమవుతుంది. ఎందువలనంటే దాని కింద కూర్చొని ఇతరులు కూడా ఆ నిర్వాణిక సుఖాన్ని రసస్వాదన చేయగలుగుతారు. ఆనందునికి ఈ విషయం బాగా నచ్చింది. ఆయన మహామొగ్గలాన్ని ద్వారా బోధిగయలోని బోధి వృక్షపు బీజాన్ని తెప్పించాడు. మహారాజు ప్రసన్నజితుడు, మాతా విశాఖ, ఇంకా ఎంతోమంది ఉపాసకుల సమక్షంలో జేతవనపు ముఖద్వారం వద్ద శ్రేష్ఠుడైన Anathapindikuడి శ్రేష్ఠి ద్వారా ఆ బీజాన్ని నాటించారు. అది మొక్క మొలిచి వృద్ధి చెంది వృక్షమైంది. ఇదంతా ఆనందుని సత్ప్రయత్నంతో జరిగింది కనుక ఆ వృక్షానికి ఆనందబోధి అని పేరు వచ్చింది. ఇప్పటికీ ఈ జేతవన విహారం వెళ్తే అక్కడ ఈ ఆనంద బోధి వృక్షాన్ని చూడవచ్చు. అయితే జేతవన విహారం అప్పట్లో ఏ విధంగా అయితే ఉందో ఇప్పటికి కూడా అదే విధంగా ఉంది. ఎవరైనా శ్రావస్తి వెళ్తే కనుక అక్కడ ఈ జేతవన విహారాన్ని తప్పక దర్శించుకోవచ్చు. ముఖ్యంగా భగవానుడు ఎప్పుడూ కూడా ఆయన మూర్తిని పూజించడానికి ఒప్పుకునేవాడు కాదు. ఎందుకంటే ధర్మాన్ని పూజించాలి మీరు, అంతేగాని ధర్మాన్ని తెలుసుకొని దాన్ని ఆచరించాలి. పూజ అంటే ఒక మూర్తిని ఎదురుగా పెట్టుకొని భజనలు చేయడం వల్ల కానీ పూజలు చేయడం వల్ల కానీ ఏమీ మారేది లేదు. అందుకని ఆయన ఎప్పుడూ కూడా ఈ విగ్రహారాధన ఒప్పుకునేవాడు కాదు. అయితే ఎవరైనా బుద్ధుడి పట్ల శ్రద్ధ ఉంది అంటే కనుక ఏవైనా కొన్ని పువ్వులు, దీపం కానీ సమర్పించవచ్చు. అది కూడా శ్రద్ధతోటి ఇవ్వడమే తప్ప తమ కోరికలు తీరడానికి మొక్కుబడు లాంటివి ఇక్కడ ఏమీ లేవు. ముఖ్యంగా ఎవరైనా అంటే పూజ చేయాలి అంటే, పూజ అంటే నమస్కారం చేసుకోవాలనుకుంటే బోధి వృక్షానికి కానీ, లేకపోతే బుద్ధుడి ధాతువులపైన, లేకపోతే అర్హంతుల ధాతువులపైన నిర్మించబడిన స్తూపాలకి వారు పూజ చేసుకోవచ్చు. పూజ అంటే జస్ట్ నమస్కారం చేసుకోవడం, పువ్వులు ఆఫర్ చేయడం, ఒక దీపాన్ని ఆఫర్ చేయడం అంతే. అది కూడా ముఖ్యమైనదని కాదు, అది శ్రద్ధ కోసం మాత్రం ఉపయోగపడుతుంది, బుద్ధుడి పట్ల శ్రద్ధ కోసం. సో ఏ విధంగానైతే భగవానుడు బుద్ధగయలోని బోధి వృక్షం కింద కూర్చొని వెన్నెల రాత్రంతా ధ్యానం చేసి నిర్వాణిక సౌఖ్యాన్ని అనుభూతి పొందాడు, అదేవిధంగా ఈ బోధి వృక్షం కింద కూడా ఒక పౌర్ణమి రాత్రి ధ్యానం చేసి నిర్వాణ సుఖాన్ని అనుభూతి చెందవలసిందిగా ఆనందుడు భగవానుడిని ప్రార్థించాడు. మొట్టమొదటిసారి సమ్యక సంబోధి మేల్కొనడం నిజంగా అద్భుతమే, అద్వితీయమే. కానీ మళ్ళీ భగవానుడు సాధకుల కళ్యాణం కోసం ఆనందబోధి వృక్షం కింద రాత్రంతా నిరోధ సమాపత్తి సాధనలో గడిపి ఆ స్థానంలోని అణువణువు నిర్వాణ ధాతువులతోనూ ధర్మధాతువులతోనూ వాటి తరంగాలతోనూ నింపివేశాడు.
చిరకాలం పాటు పరమ పవిత్రమునర్చాడు. సర్వసాధారణమైన సామాన్య గృహస్థుడే కాదు, ఎంతోమంది భిక్షువులు ఈ ఆనంద బోధిచైత్యం మీద శ్రద్ధాభక్తులతో పుష్పాలను అర్పించి పుణ్యాన్ని ఆర్జించేవారు. ఆ పరంపర చాలా కాలం వరకు నడుస్తూ వచ్చింది. కానీ దానికి తోడుగా మరో పరంపర కూడా కొనసాగుతూ వచ్చింది. అది గంభీరమైన విపశ్యనా సాధకులు భగవానుని జీవిత కాలంలోనే కాక తర్వాత కూడా ఆనందబోధిని సాధన కోసం ఉపయోగించుకునేవారు. దాని కింద ధ్యాన సాధన చేసేవారు. ఆ ఆనందబోధి ఇప్పుడు కూడా జీవించే ఉంది. బహుశా అది భారతదేశంలోని అత్యంత పురాతన వృద్ధ వృక్షమై ఉంటుంది. భారతదేశంలో ఉండే కొంతమంది సాధకులు ఆ పావన ఆనంద బోధి వృక్షం కింద కూర్చొని సాధన చేస్తే తెలుస్తుంది ఎంత త్వరగా వారి మనసు అనిత్యబోధలో నిలిచిపోతుందో, అనిత్యబోధ ధర్మ తరంగాలలో ఎంత అప్లావితమవుతుందో బాగా తెలుస్తుంది. అంటే అర్హంతులు విహరించిన స్థలాల్లో ధ్యాన సాధన ఇంకా మెరుగుపరచుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా అక్కడ ఆనందబోధిని ఉంచడం జరిగింది. ఆ తర్వాత ఎందరో ఉపాసకులు వచ్చిన వారు అసంతృప్తితో వెళ్లకుండా ఈ బోధి వృక్షానికి నమస్కారం చేసుకొని వెళ్తూ ఉండేవాళ్ళు. ముఖ్యంగా ఎవరైనా ఉపాసకులు 4 ప్రదేశాలను సందర్శించుకోవచ్చు. భగవానుడే స్వయంగా చెప్తాడు మహాపరినిబ్బాన సూత్రంలో. అవి ఏంటంటే, ఆయన జ్ఞానోదయం పొందిన చోటు బుద్ధగయ, మొదట ధర్మ ప్రవచనాన్ని బోధించిన చోటు సారనాథు, తర్వాత కుషీనగరము ఆయన పరినిర్వాణం చెందిన చోటు, ఇంకా లుంబిని ఆయన జన్మ పొందిన చోటు. ఈ 4 స్థలాలను పవిత్రమైన స్థలాలుగా బుద్ధుడే చెప్తాడు. ఎవరైనా దర్శించుకోవాలనుకుంటే ఈ 4 స్థలాలను దర్శించుకోవచ్చు అని చెప్తాడు. మిగతా ప్లేసులు కూడా వెళ్ళొచ్చు, కాకపోతే ఈ 4 పవిత్ర స్థలాలుగా చెప్తారు. సో ఈ విధంగా మీరు కూడా ఈ విపశ్యన ధ్యానం చేస్తూ తమ అంతరంగంలో ఉన్న మలినాలను తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. సో ఈ విధంగా Anathapindikudu ఎన్నో అంటే మంచి పనులు చేస్తూ ఉండేవాడు, ఎంతో సేవ చేశాడు బుద్ధ శాసనానికి. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.